శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన బోధనలను శ్రద్ధగా విన్న అర్జునుడికి సందేహము కలిగి శ్రీకృష్ణ పరమాత్మని ఈ ముప్పై మూడు ముప్పై నాలుగు శ్లోకాలలో తన యొక్క సందేహాలను అడుగుతున్నారు. ముప్పై మూడవ శ్లోకం. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితం స్థిరా. యః అయం యోగః త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన. మధుసూదన, మధువు అనే రాక్షసుడిని చంపినవాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఓ శ్రీకృష్ణ, సామ్యేన సమత్వభావమును గురించి ఏదైతే ఈ యోగము నీ చేత చెప్పబడిందో, ఏతస్య అహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. చంచలత్వాత్ మనస్సు చంచలం కారణమున నేను ఈ యోగము యొక్క శాశ్వత స్థితిని తెలుసుకొనలేకున్నాను. ఓ మధుసూదన, నీవు చెప్పిన ఈ సమ్యక్ దర్శనమైన యోగాన్ని, దాని యొక్క స్థిర స్థితిని మనోచాంచల్యం కారణం వలన నేను చూడలేకపోతున్నాను, తెలుసుకోలేకపోతున్నాను అని అంటున్నాడు అర్జునుడు. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సుఖదుఖాలన్నింటినీ తనతో పోల్చుకుంటూ సమంగా చూసేవాడే ఉత్తమ యోగి అని బోధించారు.
ఈ అత్యున్నతమైన సమత్వభావాన్ని విన్న తర్వాత దానిని ఆచరించడంలో ఉన్న అతి పెద్ద ఆటంకాన్ని అర్జునుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. చంచలత్వాత్, మనస్సు యొక్క సహజ గుణము చంచలము. ఇదే కదా అందరికీ వచ్చిన బాధ. మనస్సును గాలి లేని చోట దీపం ఎలా ఉంటుందో అలా పెట్టమని అంటారు. అంటే కదలకుండా స్థిరంగా ఉండాలి అంటారు. కదిలించే లక్షణము కలిగిన ఇంద్రియ విషయములు, కదిలే లక్షణము కలిగిన మనస్సు, ఈ రెండు ఉన్నప్పుడు మనస్సును స్థిరపరచు స్థిరపరచు అంటూ ఉంటే అది ఎలా సాధ్యపడుతుంది? సామ్యేన అని చెప్పినందువలన ధ్యానయోగము మనస్సు యొక్క సమత్వము చేతనే, నిశ్చలత్వము చేతనే సిద్ధిస్తుంది అని స్పష్టంగా చెప్తున్నట్లు అయింది. అర్జునుడు మనందరి ముముక్షుల తరఫున ఏదైతే సాధకులందరినీ బాధిస్తోందో ఆ సందేహాన్ని అడిగాడు. దానికి భగవానుడు చెప్పే సమాధానం మనందరికీ, సమస్త లోకానికి ఉపయోగపడుతుంది. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితం స్థిరాం. ఓ మధుసూదన, ఓ కృష్ణ, నీవు చెప్పిన ఈ సమ్యక్ దర్శనమైన యోగాన్ని, దాని యొక్క స్థిర స్థితిని మనోచాంచల్యం కారణం వలన నేను చూడలేకపోతున్నాను అని అంటున్నాడు అర్జునుడు. ముప్పై నాలుగవ శ్లోకంలో కూడా సందేహాన్ని వ్యక్తం చేస్తున్నాడు. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవత్ దృఢం. ఓ కృష్ణ, మనస్సు మిక్కిలి చంచలమైనది, ప్రమథనశీలమైనది, బలీయమైనది, దృఢమైనది. తస్య అహం నిగ్రహం మన్యే వాయోహో ఇవ సుదుష్కరం. కాబట్టి దానిని నిగ్రహించటం గాలిని నిగ్రహించటం వలె మిక్కిలి దుష్కరము అని నేను భావిస్తున్నాను అని అంటున్నాడు అర్జునుడు.
ఓ కృష్ణ, మనసు నిజంగా చంచలమైనది, క్షోభ పెట్టేది, బలమైనది, దృఢమైనది. దానిని నిగ్రహించటం వాయువును నిగ్రహించటం వంటిది, చాలా కష్టసాధ్యము అని నేను భావిస్తున్నాను అంటున్నాడు అర్జునుడు. మనస్సు యొక్క లక్షణాలు: ఒకటి, మిక్కిలి చంచలమైనది. ప్రమాధి అంటే కలవర పెడుతుంది, క్షోభ పెడుతుంది అని అర్థం. ఈ మనస్సు ఇంద్రియాలను కూడా విక్షేపం చేయగలదు. ఒకసారి ఇది కోరుకుంటాము, ఇంకొకసారి అది కోరుకుంటాము. ఇదంతా మనస్సు యొక్క లక్షణమే కదా. ఇవాళ ఇది నచ్చింది, రేపు అది నచ్చదు. ఈ విధంగా మనస్సు విక్షపతి. అంతేకాదు, ఇంద్రియ విషయాలతో పరవశించేటట్లు చేస్తుంది, మమేకం అయ్యేటట్లు చేస్తుంది ఈ మనస్సు. దానిని ఎవరూ నియంత్రించలేరు. అందుకే దాన్ని బలం అన్నారు. బలవత్ అంటే నియంత్రించుట సాధ్యం కానిది. ఎలాగ అంటే వాయోహో ఇవ, గాలిని బంధించండి, బంధించగలమా? గాలిని బంధించడం మహా కష్టం. అలాగే మనస్సు కూడా అని చెప్పారు. ఇక్కడ ఉపమానంతో కూడా చూడాలంటే ఆకాశం చూడండి, దానికి చంచలత్వం లేదు, స్థిరత్వమే ఉంది. భూమి, నీరు, అగ్ని, వాయువు, వీటిలో వాయువుకు మిక్కిలి చంచలత్వం ఉంది. అందుకే మనస్సును వాయువుతో పోల్చారు. అంతేకాదు, మనస్సుకు వాయు ప్రకృతి ఉంటుంది, వాయువు యొక్క లక్షణం ఉంటుంది. వాయువును ఎలా అయితే పట్టడం సాధ్యం కాదో అలాగా మనస్సును కూడా పట్టడం సాధ్యం కాదు. కాబట్టి నువ్వు చెప్పిన యోగమంతా మనస్సును నిగ్రహించడం అనేదే నువ్వు చెప్పిన యోగం, మరేదీ లేదు. మనస్సును నిగ్రహించాలి, నిలపాలి. మనస్సును నిగ్రహించాలి, నిరోధించాలి, తర్వాత నీ మీద అంటే పరమాత్మ మీద నిలపాలి. ఈ రెండు సాధ్యం కాదు అని నాకు అనిపిస్తోంది అని అంటున్నాడు అర్జునుడు. కాబట్టి నీ యోగం వినటానికి బాగుంది, కానీ అది అసాధ్యము అని నాకు అనిపిస్తోంది అని అంటున్నాడు అర్జునుడు. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
కృష్ణ, మనసు నిజంగా చంచలమైనది, క్షోభ పెట్టేది, బలమైనది, దృఢమైనది. దానిని నిగ్రహించటం వాయువును నిగ్రహించటం వంటిది, చాలా కష్టసాధ్యము అని భావిస్తున్నాను అని అంటున్నాడు అర్జునుడు. దీనికి సమాధానం భగవానుడు ముప్పై ఐదవ శ్లోకంలో చెప్తారు. చాలా అద్భుతంగా చెప్తారు. దాన్ని రేపు తెలుసుకుందాం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.